విద్య, ఆత్మ విద్య నేర్చుకోవడానికి మనకి తపన ఉండాలి. ప్రాపంచిక విద్యలు పొట్టకూటి కోసం పనికొస్తాయండి. ఈ ప్రాపంచికంలో ఉన్న డిగ్రీలన్నీ మనం ఉద్యోగం చేసి సంపాదించడానికి పనికొస్తాయి. కానీ ఆత్మ విద్య ఉన్నత లోకాలకి పనికొస్తుంది మనం. ఈ ఆత్మ విద్య అన్నది కనపడే జీవితం కోసం కాదండి, కనబడని జీవితం. అంటే ఈ ఆత్మ ఉన్నత లోకాలకు వెళ్ళాలి అంటే దాని గురించి ఇక్కడే భూమి మీద ఉండగానే మనం తెలుసుకోవాలి ఆత్మ గురించి. ఈ ఆత్మ గురించి తెలుసుకున్న విద్యే ఆత్మ విద్య. ఈ ఆత్మ ఏంటి, ఇవన్నీ ఆత్మ గురించి చాలా ఉంటుంది ఈ సబ్జెక్ట్. అందుకని ఇది మొదలు పెట్టుకుంటే మనము నేర్చుకోవడం అన్నది మొదలెడతాం. ధ్యానమే మొదలెట్టినోడికి ఏం నేర్చుకుంటాడు? ఆత్మ అనేదే వాడికి అర్థం కాకపోతే ఇంకా నాకు తలకాయ నొప్పి ఆత్మ విద్య ఎందుకంటాడు?